Hi hello all, welcome back to our channel Life with Bramarambika. So నేనైతే ఈరోజు ఒక మంచి రెసిపీ అయితే చేసేస్తున్నా. ఆ రెసిపీ ఏంటో చూసేద్దామా వెళ్ళి వీడియోలోకి, మరి వచ్చేయండి. అంతకన్నా ముందు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సో గాయస్, ఇదిగోండి ఈ కొబ్బరి చిప్పలు ఉన్నాయి కదా. మనకైతే ఇప్పుడు కార్తీక మాసం వచ్చింది కాబట్టి చాలా అనేక రకమైన విశేషమైన పూజలు చేసుకుంటూ ఉంటాం. ఇంట్లో దేవాలయాల్లో అన్నీ కొడుతూ ఉంటాం. సో కొబ్బరి చిప్పలు అయితే చాలా ఉన్నాయి. ఏం చేయాలి ఏం చేయాలి అని ఆలోచిస్తుండగా నాకైతే ఒక ఐడియా వచ్చేసింది. కొబ్బరి చెక్క కొబ్బరి చెక్క చేసేద్దామని డిసైడ్ అయిపోయాను. సో కానీ ఇప్పుడే మనం ఇట్లా చేసుకుంటున్నాం, కానీ వెనకటి కాలంలో అయితే కొబ్బరి చిప్ప అనేది దొరకదంట. ఎప్పుడు కొట్టేసింది అప్పుడు తినేసేవాళ్ళంట. ఎందుకంటే బాడీకి చాలా బలం అండ్ హెల్త్కి చాలా మంచిది కాబట్టి. సో మనం కూడా అట్లానే చే ప్రాసెస్ స్టార్ట్ చేసేసుకున్నాం. సో ఇప్పుడైతే నేను ఇవన్నీ కొబ్బరి చిప్పలన్నీ కట్ చేసేసుకుంటాను ముందు. సో గాయస్, మనం ఈ కొబ్బరి గుజ్జు యొక్క చాలా అంటే చాలా విశేషాలు దాగున్నాయి, చాలా యూస్ఫుల్ ఉన్నాయి. ఇది న్యాచురల్ ఎనర్జీ బూస్టర్ అండి. తిన్న వెంటనే ఫ్రెష్నెస్ వస్తుంది. అండ్ మనకి ఇందులో ఉన్న గుడ్ ఫ్యాట్స్, ప్రోటీన్, మినరల్స్ మనకి ఎంతో బలాన్ని ఇస్తుంది తెలుసా. జీర్ణ వ్యవస్థ కూడా చాలా బాగు చేస్తుంది. అందరూ జీర్ణం కాదు అరగదు అనుకుని గ్యాస్ వచ్చింది అనుకుంటారు, కానీ జీర్ణ వ్యవస్థను చాలా బాగు చేస్తుందండి. అండ్ ఇమ్యూనిటీ పెంచుతుంది. అండ్ మనకి ఇది ఈ తెల్లని గుజ్జు అనేది ఫేస్ మాస్క్లా వాడితే స్కిన్ చాలా అంటే చాలా సాఫ్ట్ అవుతుంది, గ్లో వస్తుంది. అండ్ మరి కొంచెం కొబ్బరి గుజ్జుతో హెయిర్ మాస్క్ వేసుకుంటే జుట్టు మెరిసిపోతుందండి. సో ఇది పూర్తి పోషకాల బందర్, ఇది మనకి మన కొబ్బరి గుజ్జు అండి. సో ఇంకా మనం వంటలోకి వచ్చేస్తే నేనైతే కొబ్బరి చెక్క, ఇది అందరికీ తెలిసిందే, బట్ నేను జస్ట్ వీడియో తీసేసుకుంటున్నాను. కొబ్బరి చిప్పలు చాలా ఉన్నాయి, వాటిని ఎలా యూజ్ చేసుకోవాలని మీకు చూపిస్తున్నాను. తెలియని వాళ్ళకి కూడా ఇది ఉపయోగపడచ్చు. అండ్ నేను దీంట్లో చెక్క రావాలి కాబట్టి కొంచెం షుగర్ని అయితే యాడ్ చేసేసుకొని వాటర్ పోసుకొని ఇంకా దాన్ని అయితే ఫ్రై చేసేసుకున్నాను. ఫస్ట్ మనం కొబ్బరి అనేది పచ్చి కొబ్బరి అనేది వా వాసన పోయేంత వరకు ఫ్రై చేసేసుకున్నాక ఇంకా బెల్లం పంచదార వేసేసుకొని చిటికెడు యాలకుల పొడి అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోవాలి, ఎందుకంటే తీపిదనం మనకి ఎవిటి కాకుండా ఉండిద్ది. సో ఫైనల్గా అయితే మన కొబ్బరి చెక్క రెడీ అయిపోతుంది. మనకి బ్రౌన్ కలర్ కొబ్బరి చిప్ప ఉంటుంది కదా, సో ఆ చిప్పని చార్కోల్ని వాటర్ ఫిల్టర్స్లో వాడతారు తెలుసా. బ్యాక్టీరియా టాక్సిక్ను అది అబ్జర్వ్ చేస్తుంది. అండ్ కొన్ని ఆయుర్వేదిక్ మెడిసిన్స్లో కూడా బేస్ మెటీరియల్గా కోకోనట్ షెల్ని చార్కోల్గా వాడతారు పౌడర్ చేసి. అండ్ మనం దీన్ని పౌడర్ చేసి న్యాచురల్ స్క్రబ్ లేదా టూత్ పేస్ట్ లాగా కూడా వాడుకోవచ్చు తెలుసా అండి. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుని ఈ కొబ్బరి చెక్క అయితే ప్రిపేర్ అయిపోయింది. ప్లేట్కి నెయ్యి పూసేసుకొని ఇంక కొబ్బరిని అయితే అలాగా చేసేసుకొని స్క్రబ్ చేసేసుకొని ఇంకా మనం కావాల్సిన పీసెస్ కట్ చేసేసుకోవడమే. సో ఫైనల్గా అయితే నేను ఎట్లా కావాలంటే అట్లా పీసెస్ నిలబెడితే అలా కట్ చేసేసి బాక్స్లో పెట్టేసుకున్నాను. I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Love you all. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్.